నమస్తే, నేను సత్యవాణి. ఈ వీడియోలో టీనేజ్లోకి ఎంటర్ అయినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కొన్ని మనం పాజిటివ్తో పాటు కొన్ని నెగిటివ్ సిమ్టమ్స్ కూడా చూడడం జరుగుతుంది. వాళ్ళని హ్యాండిల్ చేయడం కొద్దిగా పేరెంట్స్కి కష్టం అనిపిస్తుంది కదా. ప్రాబ్లం ఏంటి, దానికి సొల్యూషన్ ఏంటి, మనం ఏ విధంగా గైడ్ చేయాలి అనేది ఈ రోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. అంతకన్నా ముందుగా ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేసేటువంటి అవకాశాన్ని నాకు ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఇంకా టాపిక్లోకి వస్తే, టీనేజ్లో ఉన్న పిల్లలు మన ఇంట్లో ఉంటే కనుక మనం ఇలాంటి నేచర్ పేరెంట్స్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. సహజంగా వీళ్ళు ఎలా ఉంటారు అంటే చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, చాలా ఏ పని చేయాలి అన్నా కూడా మంచి ఉత్సాహంగా ఉంటారు. ఒక టాస్క్ ఇచ్చాము అంటే చాలా ఫోకసింగ్గా చేస్తూ ఉంటారు. అదే పిల్లలు ఒక్కొక్కసారి ఊరికనే చిరాకు పడిపోతూ ఉంటారు. కోపం, చిరాకు, అగ్రెసివ్గా ఉండడం, లేదంటే మూడ్ ఆఫ్ అయిపోతూ ఉండడం, ఇవి రెండు కూడా పేరెంట్స్ మనం గమనిస్తూ ఉంటాం. పాజిటివ్ని రిసీవ్ చేసుకుంటాం కానీ నెగిటివ్ని రిసీవ్ చేసుకోవడానికి అయితే కొద్దిగా కష్టపడుతూ ఉంటాం. అరే ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, వీళ్ళకి మనం ఏ లోటు చేయడం లేదు, అన్నీ ఏది కావాలంటే అది ఇస్తున్నాము, మంచి స్కూల్, మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నాము, మంచి ఫుడ్, ఇలా ప్రతి విషయంలోనే కూడా ఎలాంటి లోటు లేకుండా చేస్తున్నాము. కానీ ప్రతి దానికి ఈ విధంగా తయారవుతున్నారు, అసలు వీళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని ఒక విధమైనటువంటి ఆందోళన మనలో మొదలవుతుంది. ఒక విషయం గుర్తించాలండి, పేరెంట్స్గా మన సరైనటువంటి రోల్ ఇప్పుడే మొదలైంది. అంటే పుట్టినప్పటి నుంచి మనం వాళ్ళని కనడం, పెంచడం, వాళ్ళకి అవసరమైనటువంటివన్నీ సమకూర్చడం ఒకటైతే, అటువంటి ముఖ్యమైనటువంటి పాత్ర ఇప్పటి నుంచే మనం మొదలైంది అనే విషయం మనం గుర్తించాలి. పాజిటివ్ చూసినప్పుడు చాలా సంతోషపడుతూ ఉంటాము, వాళ్ళు ఉన్నటువంటి టాలెంట్ కానీ వాళ్ళు ఉన్నటువంటి యాక్టివ్నెస్ ఇవన్నీ చూసి. కానీ నెగిటివ్ చూసినప్పుడు చాలా ఆందోళన పడుతూ ఉంటాం, వీళ్ళు ఇలాగే ఉంటే రేపు ప్రొద్దున ఏం జరుగుతుంది, వీళ్ళు ఏమవుతారు అని చెప్పేసి ఫ్యూచర్ గురించి కొంత భయపడుతూ ఉంటాం. ఈ ఆందోళనతో కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తారు అంటే ఇంట్లో రకరకాల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడుతూ ఉంటారు. అయినా వాళ్ళు మాట వినడం లేదు అంటే కనుక ఇంకా వాళ్ళు తిట్టడం మొదలు పెడతారు. ఆ తిట్టడం కూడా ఎలా ఉంటుందంటే వాళ్ళ నేచర్ని బాగా హైలైట్ చేస్తూ ఉంటారు. అంటే నీకు కోపం ఎక్కువ, నీకు స్టాండర్డ్ మైండ్ లేదు, ఎవరితోని కలవవు, మూడీగా ఉంటావు, ఇలా వాళ్ళని రిపీటెడ్గా అనడం వల్ల ఏమవుతుంది అంటే ఈ నెగిటివ్ని వీళ్ళు తెలియకుండానే యాడ్ ఆఫ్ చేసుకుంటూ ఉంటారు. మా అమ్మ అంటుంది కదా నేను మూడీగా ఉంటానంట, ఎవరితోనే కలవనంట, నాకు కోపం ఎక్కువ అంట, సో నేను ఇది అని చెప్పేసి వాళ్ళు తెలియకుండానే అది ఫిక్స్ చేసేసుకునే ప్రమాదం చాలా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి పేరెంట్స్ కూడా గుర్తించాలి. ఏదైతే మనం చూసామో అది తాత్కాలికంగా అంటే కొంతకాలం మాత్రమే ఉంటుంది. ఆ నేచర్ అనేది మారిపోతుంది. మీరు టెంపరీగా చూసిన దాన్ని చూసి నువ్వు ఇది నువ్వు ఇది అని చెప్పడం వల్ల వాళ్ళు ఫిక్స్ చేసుకునేటువంటి ప్రమాదం ఉంది. అదే నేచర్తో వాళ్ళు కంటిన్యూ అయిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మనం తప్పకుండా మార్చుకోవాలి. ఓకే, ఇంకా తిట్టినా కూడా మాట వినడం లేదు అంటే కనుక వాళ్ళని కొట్టడం, లేదు అంటే పనిష్మెంట్గా హాస్టల్లో జాయిన్ చేయడం, ఇలా కూడా చేస్తుంటారు. కానీ వయసు వచ్చిన తర్వాత మన మీద మనకే కంట్రోలింగ్ లేదు, మరి పిల్లల్ని మనం ఈ రకంగా కంట్రోల్ చేయాలి అనుకుంటే అది ఎంతవరకు కరెక్ట్?
ముందు మీరు సహనంగా ఉండండి. ఒకవేళ సహనంగా ఉండడం మీకు కష్టంగా ఉంటే కనుక కొంచెం ప్రాక్టీస్ చేయండి, లేదంటే నేర్చుకోండి ఏదో రకంగా కంట్రోల్ చేయాలి అని. ఈ పద్ధతిలో అయితే మాత్రం వెళ్ళద్దు. ఇంకొంతమంది పేరెంట్స్ ఎలా ఉంటారంటేనండి, వాళ్ళలో నెగిటివ్ చూస్తారు. నెగిటివ్ చూసి వాళ్ళకు కూడా ఆందోళన ఉంటుంది, కానీ ఎలా రియాక్ట్ అవ్వాలి, గట్టిగా అడిగితే పిల్లోడికి కోపం వస్తుంది, మా అమ్మాయి బాధపడిపోతుంది, ఇలా ఒక విధమైనటువంటి భయంతో పైకి ఓపెన్ అవ్వరు. వాళ్ళలో వాళ్ళే మనసులో బాధ పెట్టేసుకుని అలా బాధపడిపోతూ ఉంటారు. కొంతమంది ఎలా ఉంటారంటే పిల్లలు అనుగుణంగా మారిపోతూ ఉంటారు అనమాట. సో వాళ్ళ మనసు నొప్పించకూడదు, వాళ్ళు ఏది అడిగితే అది మనం చేసేద్దాము, కోపం రాకూడదు, వాళ్ళకి చిరాకు రాకూడదు, వాళ్ళకి అన్నీ సమకూర్చేద్దాం అనుగుణంగా మారిపోతూ ఉంటారు. కొంతమంది పేరెంట్స్ అయితే పిల్లల యొక్క ప్రాబ్లం ఏంటి, అసలు ఎందుకు ఎలా రియాక్ట్ అవుతున్నారు, అసలు మనం ఏం చేయాలి అని సొల్యూషన్ వైజ్ గా ఆలోచించడం జరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు పేరెంట్స్ గా మీరు ఎలా రియాక్ట్ అవుతారు, లేదంటే ఎలా రియాక్ట్ అయ్యారు అనేది కింద కామెంట్ సెషన్ లో తెలియచేయండి. మనం ఎలా రియాక్ట్ అవుతున్నాము అనే దానికన్నా ముఖ్యమైనది ఏంటి అంటే అసలు ప్రాబ్లం ఏంటి. చెప్పాలంటే ఇది ఒక ప్రాబ్లం ఏమీ కాదు, ఒక సిచ్యువేషన్ అని అనుకుంటే బెటర్ ఏమో. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఈ టీనేజ్లో ముఖ్యంగా ఫిజికల్గా, ఎమోషనల్గా, ఇంకా సైకలాజికల్గా ట్రాన్సిషన్ జరిగేటువంటి టైం అన్నమాట ఉండే. అంటే మార్పు చెందేటువంటి సమయం. బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం. దశల్లో కూడా అతి ముఖ్యమైనది యవ్వనం. అండ్ యవ్వనంలో మనం ఏదైనా సాధించగలుగుతాము, ఫిజికల్గా ఎనర్జెటిక్గా ఉంటాము, మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటాము. ఏదైనా కూడా అంటే కొండలను కూడా పిండి చేసేటువంటి శక్తి యవ్వనంలో ఉంటుందని చెప్తూ ఉంటారు కదా. అదే మాదిరిగా మనం మన జీవితం కోసం మనం ఏదైనా సాధించాలి అన్నా, అదేవిధంగా మన ఫ్యామిలీ గురించి ఏదైనా సాధించాలి అన్నా, లేదా సొసైటీ ఇంకా దేశం గురించి ఏది సాధించాలి అన్నా కూడా ఇది రైట్ టైం. అదేవిధంగా పెళ్లి చేసుకోవాలి అన్నా, మంచి ఆరోగ్యవంతమైనటువంటి పిల్లల్ని కనడానికి కూడా ఇది సరైనటువంటి సమయం. యవ్వనంలో అడుగు పెట్టాలి అంటే కనుక ఈ కౌమార దశలో వాళ్ళు శారీరకంగా, ఎమోషనల్గా, సైకలాజికల్గా ట్రాన్సిషన్ పీరియడ్లోకి రావడం జరుగుతుంది. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే కనుక యవ్వనంలోకి వెళ్ళడానికి పునాది అనేది ఈ కౌమార దశలోనే పడడం జరుగుతుంది. ఈ రోల్ యాక్ట్ చేసేది ఎవరు అంటే హార్మోన్స్. మన ఎండోక్రైన్ సిస్టంలో ఉన్నటువంటి గ్లాండ్స్ నుంచి రిలీజ్ అయ్యేటువంటి హార్మోన్స్ వలన ఫిజికల్ చేంజెస్ కానీ, ఎమోషనల్ చేంజెస్ కానీ, సైకలాజికల్ చేంజెస్ కానీ హార్మోన్స్ ఎఫెక్ట్ వలన జరగడం జరుగుతుంది. వాయిస్ లో వాయిస్ చేంజ్ రావడం, లేదంటే మీసాలు రావడము, ఇంకా గర్ల్స్ లోని మెన్సెస్ రావడము, ఇలా అనేక రకాలైనటువంటి శారీరక మార్పులు అనేవి ఈ హార్మోన్స్ ప్రభావం వలన జరగడం జరుగుతుంది. అనేవి ఎంత ఇంపార్టెంట్ అంటే పిల్లల యొక్క బాడీ డెవలప్మెంట్ కానీ, కంట్రోలింగ్, రెగ్యులేటింగ్ వీటన్నిటికీ కూడా ఉపయోగపడడం జరుగుతుంది. ప్రతిరోజు జరిగేటువంటి ఫంక్షన్స్ లో ముఖ్యమైనటువంటి పాత్ర ఈ హార్మోన్స్దే. ప్రెజర్ కావచ్చు, బ్లడ్ షుగర్, ఫెర్టిలిటీ, ఇంకా మెటబాలిజం, సెక్స్, గ్రోత్, మన నిద్ర, మనం ఆలోచించే విధానం, మన ప్రవర్తన, వీటన్నిటిపైన కూడా మన హార్మోన్స్ యొక్క ప్రభావం ఉండడం జరుగుతుంది. ఈ హార్మోన్స్ లో ముఖ్యంగా ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ యొక్క తీవ్రమైనటువంటి హెచ్చు తగ్గుల వలన ఈ టీనేజ్ లోకి అడుగుపెట్టినటువంటి పిల్లల్లో మనం పాజిటివ్, నెగిటివ్ సిమ్టమ్స్ ఎక్కువగా మనం చూడడం అనేది జరుగుతుంది. సమయంలో మనం పేరెంట్స్ గా సరైన సమయంలో సరైన బాధ్యత అనేది తీసుకోవాలి. నదీ ప్రవాహం ఉందండి, ఆ నదీ ప్రవాహాన్ని మనం అలా వదిలేసామనుకోండి సముద్రంలో కలిసిపోవడం జరుగుతుంది, ఎందుకు ఉపయోగం ఉండదు. అలాంటి నదికి ఆనకట్ట గట్టాలకు పంపించినట్లయితే ఏమవుతుంది అనేది మన చేతికి అందడం జరుగుతుంది. అదే మాదిరిగా ఈ సమయంలో పిల్లలు ఒక నదీ ప్రవాహం లాంటి వాళ్ళు అన్నమాట. ఎనర్జీ కానీ వీళ్ళలో ఉండేటువంటి టాలెంట్ కానీ మనం సరైన విధానంలోకి మార్చినట్లయితే కనుక వాళ్ళకి ఉపయోగం ఉంటుంది, తల్లిదండ్రులుగా మనకి ఇంకా సొసైటీకి కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ హార్మోన్స్ యొక్క నెగిటివ్ సిమ్టమ్స్ కానీ నెగిటివ్ ఎఫెక్ట్ కానీ మనం రెగ్యులేట్ చేయాలి అనుకుంటే కనుక ముఖ్యంగా మూడు రకాలుగా చేయొచ్చు. ఫస్ట్ వన్ ఏంటి అంటే love and affections, second one diet, third one physical గా ఎక్సర్సైజ్ అనేది ఉండాలి. First one love and affection. మనం పుట్టినప్పటి నుంచి ప్రతి విషయంలోని పిల్లల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటాము. కానీ మనకు ఉండేటువంటి లవ్ అండ్ ఎఫెక్షన్స్ వాళ్ళకి తెలియాలి అంటే వాళ్ళకి కొంచెం సమయం కేటాయిస్తూ ఉండాలి. వాళ్ళతో మనం ఎంగేజ్ అవుతూ ఉండడము, వాళ్ళు చెప్పే ప్రతి విషయాన్ని కూడా మనం కొంచెం పేషెన్స్గా వింటూ ఉండడం, వాళ్ళతో ఓపెన్గా కమ్యూనికేట్ అవుతూ ఉండడం. దీనివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు ఇంటర్నల్గా ఏదైతే ఫీల్ అవుతున్నారో దాన్ని ప్రతిదీ కూడా మన దగ్గర ఓపెన్ అవుతూ ఉంటారు. ఆ అవకాశం మనం ఇవ్వాలి అంటే కొద్దిగా సమయాన్ని వాళ్ళకి కేటాయిస్తూ ఉండాలి. ఒకవేళ మనం లవ్ అండ్ ఎఫెక్షన్స్ వాళ్ళకి ఇవ్వకపోతే కనుక మన దగ్గర దొరుకుతుంది, బయట వెతుక్కునేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. ఫిజికల్ చేంజెస్ వలన వీళ్ళకి ఒక విధమైనటువంటి భయం, లేదంటే ఒక విచిత్రంగా కానీ అనిపించే అవకాశం ఉంటుంది, కొంచెం కన్ఫ్యూజింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. అదేవిధంగా ఎమోషనల్గా వచ్చేటప్పటికి ఎక్కువ ఎమోషనల్ అయిపోతూ ఉండడము, లేదా సెన్సిటివ్గా ఫీల్ అయిపోతూ ఉండడం, దానివల్ల వాళ్ళు వాళ్ళు ఒక నెగిటివ్ క్యారెక్టర్గా కానీ లేదంటే ఒక సెన్సిటివ్ క్యారెక్టర్గా కానీ ఊహించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి అవకాశం లేకుండా వాళ్ళు మనం గైడ్ చేస్తూ ఉన్నట్లయితే కనుక వాళ్ళు ఈ విషయాలన్నింటినీ కూడా క్యాజువల్గా తీసుకుంటారు, క్యాజువల్గా దాటేయడం జరుగుతుంది. కాబట్టి మనం ఇచ్చేటువంటి గైడెన్స్ ఎలా ఉండాలి అంటే ఏదో టీచర్ కూర్చోబెట్టి వాళ్ళకి లెసన్ చెప్తున్నట్లుగా కాకుండా, వాళ్ళ మీద రుద్దుతున్నట్లుగా కాకుండా జస్ట్ క్యాజువల్గా చెప్తున్నట్లుగా ఉండాలి. ఇలా క్యాజువల్గా చెప్పినప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళకు ఉండేటువంటి ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు ఈజీగా క్యాజువల్గా లైట్గా తీసుకోవడం అనేది జరుగుతుంది. Second one diet. ముఖ్యంగా ఈ హార్మోన్స్ రెగ్యులేట్ చేయడానికి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అనేవి చక్కగా ఉపయోగపడడం జరుగుతుంది. అయితే జంక్ ఫుడ్స్ వల్ల ఏమవుతుందంటే బ్రెయిన్ స్తబ్దంగా తయారవడంతో పాటు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు జంక్ ఫుడ్స్ ని మోస్ట్లీ తగ్గించడానికి ట్రై చేయండి. ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఎక్కువగా ఇస్తూ ఉండాలి. Third one physical exercise. అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయాలి అని చెప్పేసి పిల్లలు మనం యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ ఇలాంటి వాటిలో జాయిన్ చేసాం అనుకోండి, వాళ్ళు కంటిన్యూగా చేస్తే బెటరే. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఏదో టెంపరీగా మనం చెప్పామని కొంతకాలం చేయడం, లేదంటే వాటి మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్తో కొన్ని రోజులు మాత్రమే చేస్తారనమాట. అలా కాకుండా కంటిన్యూగా వాళ్ళకి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండాలి అంటే కనుక గేమ్స్ అనేవి బెస్ట్ ఆప్షన్. సో గేమ్స్ అంటే ఇష్టపడని పిల్లలు ఉండరు. వల్ల వాళ్ళకి ఫిజికల్గా ఎక్సర్సైజ్ అవుతుంది, బాడీ అంతటికి కూడా మంచి బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ ద్వారానే ఈ హార్మోన్స్ యొక్క ట్రాన్స్పోర్టేషన్ అనేది జరుగుతుంది. అంతటికి కూడా చక్కటి హార్మోన్స్ అందడం జరుగుతుంది. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ లేకుండా హార్మోన్స్ రెగ్యులేట్ చేయడానికి కూడా మనకి ఈ గేమ్స్ అనేవి ఉపయోగపడడం జరుగుతుంది. ఓకే, చూసారు కదండి ఈ టీనేజ్ లో ఉన్నటువంటి పిల్లలు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏ విధమైనటువంటి సొల్యూషన్ ఉపయోగపడుతుంది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేసేటువంటి అవకాశాన్ని నాకు ఇవ్వండి.